సుదీర్ఘకాలంగా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తున్న టీయూడబ్ల్యూజే ఐజేయు సంఘం పట్ల విశ్వాసంతో పనిచేయాలని ఆ సంఘం రాష్ట్ర కార్యదర్శి మధు గౌడ్ సూచించారు. మహబూబ్నగర్ జిల్లాలో నిర్వహించనున్న సంఘం జిల్లా మహాసభల సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. వ్యక్తిగత పనుల కోసమే కాక స్వార్థ ప్రయోజనాల కోసం కొత్త కొత్త సంఘాలు పుట్టుకొచ్చినా అధికారికంగా వారికి ఎలాంటి గుర్తింపు లేదన్న విషయాన్ని ప్రతి జర్నలిస్టు గుర్తుంచుకోవాలని ఆయన సూచించారు. దేశవ్యాప్తంగా ఉన్న ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కు అనుబంధంగా ఉన్న టీయూడబ్ల్యూజే నిరంతరం జర్నలిస్టుల సంక్షేమానికి పాటుపడుతుందని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర press academy chairman K Srinivasa Reddy, Indian journalist సంఘం నాయకుడు అమర్ తదితరుల సలహా సూచనలతో కొనసాగుతున్న టీయూడబ్ల్యూజేలో ప్రతి జర్నలిస్టు సభ్యత్వం పొందాలని ఆయన పిలుపునిచ్చారు. ఇటీవలి కాలంలో ఎలక్ట్రానిక్ మీడియా విస్తృతమవుతున్న నేపథ్యంలో పెరిగిన జర్నలిస్టుల సంఖ్యతో పాటు వారు వ్యవహరిస్తున్న తీరు వల్ల జర్నలిజానికి కొంత చెడ్డ పేరు వచ్చినప్పటికీ వర్కింగ్ జర్నలిస్టులు నడుచుకునే విధానాన్ని బట్టి సమాజంలో గౌరవం లభిస్తుందని ఆయన అన్నారు. సెప్టెంబర్లో నిర్వహించనున్న జిల్లా మహాసభల ఏర్పాటుకు senior journalist editor KA Vijayaraju కన్వీనర్గా 10 మంది సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. కమిటీ సభ్యులుగా చంద్రశేఖర్ గౌడ్, సతీష్ రెడ్డి, నరేందర్ గౌడ్, భాస్కర్ రావు, పవన్ కుమార్ రెడ్డి, పేటా వెంకటయ్య, విద్యాసాగర్ రెడ్డి, వెంకటయ్య, మధుసూదన్ రెడ్డి తదితరులను సభ్యులుగా నియమించామని ప్రకటించారు. ఇటీవల నియమించిన అడహక్ కమిటీతో పాటు ఇప్పటి వరకు సంఘపరంగా జిల్లాలో అమలులో ఉన్న అన్ని కమిటీలను రద్దు చేశామని మధు గౌడ్ ప్రకటించారు. మహాసభల నిర్వహణ అనంతరం అదే రోజు జిల్లా నూతన కమిటీని ఏర్పాటు చేయటం జరుగుతుందని మధు గౌడ్ వెల్లడించారు. డిసిసిబి కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన ఈ సమావేశానికి జిల్లా పరిధిలోని 14 మండలాలకు చెందిన విలేకరులు హాజరయ్యారు. యూనియన్ నాయకులతో పాటు ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో మహాసభలను ఘనంగా నిర్వహిస్తామని కన్వీనర్ కేఏ విజయరాజు పేర్కొన్నారు.
ఎవరు నిజమైన జర్నలిస్టు, ఎవరు నిజమైన జర్నలిస్టు కాదు అనేటువంటి మీ చేతికే యూనియన్ పగ్గాలు ఇస్తుంది కనుక తప్పకుండా బెస్ట్ అవకాశం మీరు అందరు కలిసి ఐకమత్యం చేసుకుంటే మీరే లీడర్లు అవుతారు. నేను అందుకే చెప్తున్నా, ట్రేడ్ యూనియన్ అనేది మనది బలంగా ఉంది. నేను ఇక ఎక్కడ వెళ్ళను, మహాసభ అయిపోయే వరకు మీ ఎంబడే నేనుంటా. ఎవరి అంటే సంకుచితంగా ఆలోచన చేసిన నేను గమనిస్తా. యూనియన్కి చెడ్డ పేరు తీసుకొస్తున్నారని ఎవరైనా తెలిస్తే మెంబర్షిప్ 5 నిమిషాలకు వాళ్ళ మెంబర్షిప్ క్యాన్సిల్ చేసే బాధ్యత రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా నేను చెప్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి కొందరు స్వార్థ ప్రయోజనాల కోసం దీని యూనియన్ చాలా డిస్టర్బ్ చేసిండ్రు. రాష్ట్ర కార్యదర్శి నేను మళ్ళీ చెప్తున్నా, యూనియన్ డిస్టర్బ్ చేయాలని ఎవరైతే సంకుచితంగా ఆలోచన చేస్తారో మెంబర్షిప్ అనేది ఉంటుంది. తీసుకున్నా సరే క్యాన్సిల్ చేయాలని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే మన యూనియన్ జర్నలిస్టుల కోసం పుట్టినటువంటి యూనియన్. వ్యక్తిగా ఏదో ఎదగాలి, వ్యక్తి అధ్యక్షుడు కావాలో, వ్యక్తి ప్రధాన కార్యదర్శి కావాలో, ఏ దాంట్లో పుట్టిన యూనియన్ కాదు ఇది. నేను అధ్యక్షుడు కాకపోతే యూనియన్ సెట్ చేస్తావా, నేను కన్వీనర్ కాకపోతే యూనియన్ సెట్ చేస్తావా? ఇదే సంస్కృతి నాకు అర్థం కాదు.